ఆరోగ్యము కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు చికాకుగా అనిపిస్తుందా గురుగారు మీకు?
ఉంటే స్పష్టంగా ఆరోగ్యం ఉన్నట్టు, లేకపోతే అసలు బొత్తిగా అర్కాట్స్ ఉన్నట్టే అయితే చనిపోయిన వాడు లెక్క ఉంటుంది, లేదంటే బ్రతుకున్న వాడు లెక్క.
ఆ, ఉమ్.
అంతేకాని మధ్యలో బ్రతికి ఏదో ఒక బాధను ఒక అవస్థను అనుభవించటం.
ఏమనిపించదు.
మీ శరీరం లేదు అని చెప్తున్నారు.
శరీర ధ్యాస లేదు.
మీరు చెప్పండి, లేదు లేదు కదా నిజానికి.
ఆ. శరీరం ఉంటే మేము చెప్పినవన్నీ సరే ఇది నొప్పి పెడుతుంది, ఆరోగ్యం బాగుంది, ఇవన్నీ గుర్తుంటాయి. అది లేకుండా పోయింది మీకు.
ఇది ఒకటి, ఇది కళ అని నేను స్పష్టంగా అనుభవిస్తున్నాను.
ఉమ్.
మీరు నిజమని మాట్లాడు.
అవునండి.
ఆరోగ్యము కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు చికాకుగా అనిపిస్తుందా గురుగారు మీకు?
ఉంటే స్పష్టంగా ఆరోగ్యం ఉన్నట్టు, లేకపోతే అసలు బొత్తిగా అర్కాట్స్ ఉన్నట్టే అయితే చనిపోయిన వాడు లెక్క ఉంటుంది, లేదంటే బ్రతుకున్న వాడు లెక్క.
ఆ, ఉమ్.
అంతేకాని మధ్యలో బ్రతికి ఏదో ఒక బాధను ఒక అవస్థను అనుభవించటం.
ఏమనిపించదు.
మీ శరీరం లేదు అని చెప్తున్నారు.
శరీర ధ్యాస లేదు.
మీరు చెప్పండి, లేదు లేదు కదా నిజానికి.
ఆ. శరీరం ఉంటే మేము చెప్పినవన్నీ సరే ఇది నొప్పి పెడుతుంది, ఆరోగ్యం బాగుంది, ఇవన్నీ గుర్తుంటాయి. అది లేకుండా పోయింది మీకు.
ఇది ఒకటి, ఇది కళ అని నేను స్పష్టంగా అనుభవిస్తున్నాను.
ఉమ్.
మీరు నిజమని మాట్లాడు.
అవునండి.